చేసుకున్నారో లేదో సార్ అన్ని చెక్ చేసుకోండి.
ఒకసారి వెరిఫై చేసుకోవాలి. పర్సంటేజ్ 90 చేరాలి. అందరూ సెక్టర్ ఆఫీసర్స్ మీ టీంను స్టార్ట్ చేయాలి. మీ టీంను బస్సులో మీ కేటాయించిన బస్సెస్ లో వెహికల్స్ రూట్ ఆఫీసర్ is more important person. మీ టీంను మీ వాళ్ళందరినీ మూవ్ చేయాలి రూట్ ఆఫీసర్.
ఆర్డర్స్ తీసుకున్నటువంటి పిఓస్, ఏపీఓస్ మీ టీంని అటెండెన్స్ చేసి తర్వాత కౌంటర్ దగ్గరికి రావాలి సార్.
ఇవ్వడము తీసుకురావడము వాళ్ళే జరగాలి.
ఇన్ఛార్జ్ సర్వేయర్ సార్ మేము ఆ కౌంటర్స్కు మెటీరియల్ వస్తుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోండి సార్, క్రాస్ చెక్.
Sector officer.
కొని మీ మొబైల్ నెంబర్తో లాగిన్ కావచ్చు సార్. Password and
తీసుకోవడం జరుగుతూ ఉంది. డిఆర్ఓ సార్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నోటుకు వెళ్ళండి.
సార్ ఒక ఫోటో కొట్టు సార్, మాకు కొట్టు సార్ ఒకటి. సార్, మాకు ఒకటి సార్.
రండి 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 రండి.
పేపర్కి వచ్చాదా? పేపర్కి వచ్చా సార్? సిద్ధం.
సిద్ధమా?
ఇంకా చాలా మంది ఇక్కడే ఉన్నారు కౌంటర్స్. వాళ్ళందరినీ మూవ్ చేయాలి రూట్ ఆఫీసర్.
ఈ రోజు వచ్చేసి రేపు మనకు పోలింగ్ ఉంది. రేపు 13వ తారీఖున మనకు పోలింగ్ అనేది జరగబోతుందండి. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా సజావుగా చేయడం జరుగుతుంది. ఈ రోజు వచ్చేసి డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ సంబంధించిన పోలింగ్ పార్టీస్ అందరూ వచ్చారు. వీళ్ళు వాళ్ళ రిక్వైర్డ్ మెటీరియల్ అనేది తీసుకెళ్ళి రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్స్లో వెళ్ళి తీసుకొని వెళ్తారు. And we have given up the training అన్నిటికీ పోలింగ్ పార్టీస్ కూడా ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఫాలోడ్ మనకు చూసుకుంటే 268 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయండి. దీంట్లో మేల్ స్ట్రెంత్ వచ్చేసి 1,19,000 around we have. And me females are around 1,27,933 ఉన్నారు. Transgenders are around 48. That means total vote electoral strength is around 2,47,966 ఉన్నారు. And regarding we have our Proddatur urban polling stations సంబంధించి చూస్తే 141 and Proddatur rural polling stations are around 94 and followed by Rajupalem సంబంధించిన పోలింగ్ స్టేషన్స్ చూస్తే 33 ఉన్నాయి. We have around 2 model polling stations ఉన్నాయి. ఒకటి వచ్చేసి women polling station, which is ఇది వచ్చేసి 173 పోలింగ్ స్టేషన్ అంటే 173 PS, municipal high school north wing Vasanthapeta. And PWD polling station is on 15th number, ZPHS school రాజుపాలెంలో ఉంది. We have around 30 sector officers, 30 route officers, and we have around CCTV cameras webcasting around for 164 polling stations సంబంధించి ఉన్నాయి. అండ్ ఫాలోడ్ బై వీడియోగ్రాఫర్స్ ని 104 వీడియోగ్రాఫర్స్ ని డిప్లాయ్ చేయడం జరిగిందండి. అండ్ we have around మా దగ్గర చూసుకుంటే 81 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, అరౌండ్ అట్ 36 లొకేషన్స్ లో ఉన్నాయి. And followed by normal polling stations are 122 locations are 158 లో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసుకుంటే మనకి ఇక్కడ పిఓస్, ఓపీఓస్, ఏపీఓస్ అందరు పోలింగ్ పార్టీస్ అందరు వచ్చారు. ఈ స్ట్రెంత్ మాకు అలాట్ అయిన స్ట్రెంత్ చూసుకుంటే 268 వచ్చేసి POs, APOs 268 and 1068 వచ్చేసి ఓపీఓస్, మైక్రో అబ్జర్వర్స్ 54 అనే ఇంతమంది అనేది మాకు అలాట్ చేయడం జరిగిందండి for Proddatur constituency. Regarding the transportation సంబంధించి we have around 59 vehicles I allotted. APSRT సంబంధించిన బస్సెస్ అన్ని 17, మినీ బస్సెస్, స్కూల్ బస్సెస్ వచ్చేసి 42 ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంటే మేము రెండు ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. For the POs, APOs, OPOs అందరికీ ట్రైనింగ్ 2 సార్లు ఇవ్వడం జరిగింది. ఎలా చేయాలి, ఈవీఎం కమిషనింగ్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఫాలోడ్ బై ఇప్పుడు వాళ్ళకి రిక్విజిట్ మెటీరియల్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. Concern sector officer, route officer ప్రతిదీ అందరు కోఆర్డినేషన్ వాళ్ళ సమక్షంలో ఎలక్షన్ సజావుగా జరగాలని కోరుకుంటున్నా. I request the public of Proddatur constituency, ఎవ్వరు కూడా పబ్లిక్ పబ్లిక్ వచ్చేసి స్వేచ్ఛగా వచ్చి వాళ్ళు తమ ఓటుని వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఎవరైనా సరే if any one disturbs voting ఏదైతే ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే మాత్రం తప్పకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ పరంగా, ఎంసీసీ పరంగా చాలా స్ట్రిక్ట్గానే ఉంటున్నాము. దయచేసి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ అనేవి జరగాలి. వాయిలెన్స్ అనే మాట వినిపించకూడదు. రీపోల్ అనే మాట లేకుండా మేము అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసుకుంటున్నాము. పోలింగ్ స్టేషన్ సంబంధించి బ్యారికేడ్లు కానీ, షామియానాలు కానీ, చైర్లు కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, ప్రతి సంబంధించిన సౌకర్యాల గురించి కూడా మేము ముందు ఆలోచించి టీమ్ ఫార్మేషన్ చేసుకుంటున్నాము. దయచేసి ప్రొద్దుటూరు కాన్స్టిట్యుయెన్సీ ప్రజలందరికీ విన్నపం ఏంటంటే మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వాయిలెన్స్ లేకుండా చేయడము, అందరూ రేపు జరగబోయే మన ఓటర్ పండుగకి సహకరించాలని కోరుకుంటున్నాము. మొరాయించింది అనే మాట కనుక మనకు వినిపిస్తే మనం ఏం చేసామంటే 3 టీమ్స్ ఫార్మేషన్ చేసాము. ఒకటి ప్రొద్దుటూరు రూరల్, ప్రొద్దుటూరు అర్బన్, ఇంకొకటి వచ్చేసి రాజుపాలెంలో. ఇక్కడ ఎవరు ఉంటారంటే ఒక టీమ్ హెడ్ వచ్చి బెల్ ఇంజనీరు, ఒక ALMT followed by the deputy tahsildar, sector officer కూడా ఉంటారు. అంటే సపోజ్ ఎక్కడైనా సరే ఈవీఎం మొరాయించింది అని తెలిస్తే గనక reaction response time should be తొందరగా అక్కడ ఏది మరి ఆగకుండా పోల్ అనే ఇది ఆగిపోయిందనే మాట వినుకోకుండా మా టీమ్స్ని కూడా అలర్ట్ కూడా చేయడం జరిగింది. సో ప్రెస్ వాళ్ళకు కూడా నేను చెప్పేది అంటే దయచేసి సహకరించండి. అండ్ పొలిటికల్ పార్టీస్ కూడా నేను ఇక్కడ నుంచి విన్నపం చేసుకుంటున్నాను అంటే లా అండ్ ఆర్డర్ పరంగా కానీ మా తరఫున డిఎస్పీ గారు కానీ నేను కానీ స్ట్రిక్ట్గానే ఉంటున్నాము. ప్లీజ్ దయచేసి రూల్స్ అనేవి క్రాస్ చేయొద్దు. అన్ని సజావుగా ఎలక్షన్ మన ప్రొద్దుటూరు కాన్స్టిట్యూన్సీ సంబంధించి ఫ్రీ అండ్ ఫేర్గా ఎలక్షన్ జరగాలి, సజావుగా జరిగి స్వేచ్ఛగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈవీఎంలు అది మొరాయిస్తే సమయం వస్తుంది కదా, అది మళ్ళీ గడువు పొడిగిస్తారా?
దానికి అలా ఏం లేదండి. రిక్విజిట్ టైం అనేది 6 గంటల వరకే. పోలింగ్ టైం వచ్చి 7 గంటల నుంచి 6 గంటల వరకే మనకు టైము. కావాలంటే ఇక్కడ క్యూ లైన్ నుంచి టోకన్స్ అనేవి ఇస్తాం మనం, అంతే టోకన్స్, అంతేగాని ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం అనేది మనకు ఉండదు. అదొకటి నేను అంటున్నాను. ఇప్పుడు ఈవీఎం గురించి మీరు చెప్పారు కదా, ఆ మొరాయించడానికి టీమ్స్ రిక్విజిట్ టీమ్స్ బెల్ ఇంజనీర్తో, ఏఎల్ఎంటీతో, డీటీతో తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది.